గాయ్స్, మళ్ళీసారి ఫిషింగ్. ఇట్లా ఇది కథ. మా వాళ్ళు ఆల్రెడీ చేపలకు వలేస్తారు. బట్ మనం ఎందుకు ఎత్తలేమంటే అవి పడతలేవు, వేసి వేస్ట్. అందుకే గాలం పట్టినాం. ఇగో ఇది మా చెరువు డ్యామ్ది కట్ట. ఇది మన చిన్నప్పటి నుండి చూస్తారు. ఆ తాత బాగా ఫేమస్. ఓకే, అక్కడ స్పాట్ అవి కనిపిస్తాను చూసినా అక్కడ. ఓకే, జాతర సాగయా. ఇది మా సమ్మక్క సారక్క గద్దెలు. ఇగో ఇట్లా వాడి పోవాలి మేడారంది సమ్మక్క సారక్క జాతర. అక్కడ పెద్ద పిల్లి ఉంది, మీకు అది కనిపించేది. ఇది కథ. ఉండే. ఇగో ఇది మా చెరువు ముందట ఉన్నది. ఓకే, చలో, పిట్ట పోతుంది. ఈ గాలంతో స్టార్ట్ చేస్తాం. ఏమైనా పడితే అది తీస్తాం. ఇది చూసారా? పట్టింది గాయ్స్. గాయ్స్, ఫస్ట్ చేప.
కొంచెం.
కనువరక ఇది. కనువరక.
ఇగో, ఈయన సంతోషం చూపెట్టు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది. కనువరక. ఇట్లాంటివి ఆ వాళ్ళకు దండిగా పడతాయి. ఓకే గాయ్స్, ఫస్ట్ అయితే మనకు మీకు మొన్న చూపెట్టినా కదా,
దానికన్నా పెద్దగా వచ్చింది బాయ్ ఈసారి.
చూపెట్టు. Okay guys.
First బోని.
ఫస్ట్ బోని. అటు తీసినాం, ఇవాళ ఇటు తీస్తున్నాం. చలో.
పీకిన ఏంది ఎటైనా.
ఇది
అరే, ఏం నాకుతాను?
వాళ్ళు వస్తుంది. చేపను ఇక్కడ కట్టేసినాం. ఇది మా అంటే పావు కిలో అయితే కావచ్చు అంతే.
ఘోరంగా తిరుగుతుంది ఇక.
లైవ్ ఫిష్, చిన్న ఫిష్ అంతే. మా అంటే ఉంటుంది కావచ్చు ఒక అర్ధ పావు. This is the fish, మెరిసే ఫిష్, లైవ్ మళ్ళా.
లుల్లు మల్లు అంటే ఏంటిది? లుల్లు మల్లు అంటే?
మల్లు మల్ల.
లుల్లు మాల్.
లుల్లు మాల్ ఏమో మరి నాకు తెలియదు.
గాయ్స్, ఇప్పుడైతే చేప గిదే పడ్డది. దీన్ని ప్లానింగ్ ఏం లేదు, ఇంటికి అయినాక ఏం చేస్తామో చూడండి అంతే.
ఏదో ఒకటి చేయాలి.
ఏదో ఒకటి చేసుకుంటే.
అర్థమైపోయిందా?
రెడీ.
చూపెడితే అయిపో ఫీల్ అయిపోతాను.
గైస్ చేపనైతే ఫ్రై ఇట్లనే, తోకలు గీకలు ఏం దించలేదు. ఓకే రైట్, దీనికి ఇప్పుడు ఉప్పు కారం వేద్దాం ఇక. గైస్ ఇప్పుడైతే అన్నీ కారపొడి ఇవన్నీ ఏంటి మసాలా, అల్లం, ఉప్పు అన్నీ ఉన్నాయి.
మసాలా అల్లం
మనమైతే దీనికి పోసుకోవాలి.
కారం
పూసుకుంటే కొద్దిగా ఇది మేకప్ లెక్క అవుతుంది. ఓకే గైస్ ఇప్పుడు చూద్దాం. వాటర్ పోద్దాం. ఇప్పుడైతే కొన్ని వాటర్ పోసుకుందాం. ఓకే, అంటే వాటర్ పట్టుకోవడానికి అంతే.
పట్టుకోవడానికి
ఫస్ట్ మసాలా అంటే పొడి పొడి ఉన్నాయి కలుపుకోవాలి, తర్వాత మెత్తటి వాటర్ పోసుకున్నాక కలుపుకోవాలి, బాగుంటుంది. వాటర్ ఉంటే వాటర్, ఏదైనా మీకు నచ్చింది వేసుకోవచ్చు. ఇంకోటి ఎల్లిపాయ కారం రెడీ చేస్తున్నాడు, అట్లనే ఉంది. ఎల్లిపాయ కారం రెడీ. ఇక తినడమే, దీన్ని
తినేద్దాం.
ఇక తినేద్దాం. దీన్ని దీనికి పూసేస్తాడు ఇక. ఉప్పు కారం మంచిగా దట్టించి చేపకి మంచిగా పెడితే
మసాజ్
సెట్ ఇక.
కొంచెం ఆయిల్ బయట
తోకలు అనేటివి ఇక కొంచెం ఉంచుదామనే ఉంచినాం. తోకలు అవన్నీ కట్ చేసేటోళ్ళం కానీ ఇక ఎందుకులే అని, ఒకటే ఫిష్ కదా, అది కాలితే మాడిపోతాయి మొత్తం.
మంచిగా ఇది ఎంత దట్టించి
తయారైపోయింది.
రెడీ, మేకప్ అయిపోయింది. ఇప్పుడు ఈ ఆయిల్లోకి వెళ్తుంది.
చలో.
చలో. Okay ready. ఇప్పుడైతే రెడీ అయింది.
ఓకేనా ప్రణయ్, ఎంతేనా?
ఓకే. ఓకే.
వేరే ఆరెంజ్ కలర్లో ఉండాలి. రెస్టారెంట్
కానీ వేరే అయింది కదా, చాలా బాగా అయింది ఫ్రెండ్స్. తినాలనిపిస్తుంది ఇప్పుడే.
అలా ఇది.
కంప్లీట్.
ఉల్లిగడ్డలు.
ఓకే, నిమ్మకాయ లాగా. Okay right.
ఆ చిల్లరతో గ్లాస్ పట్టుకురమ్మనుకున్నా కానీ మళ్ళీ నీ దగ్గర ఉన్నా నాకు అక్కడనే గుర్తుకొచ్చింది. ఉన్నా నాకు అది గుర్తుకొచ్చి మన గ్లాసులు ఆడిచ్చి మళ్ళీ.
వా నవ్వా.
ఏమో చేసేటట్టున్నది.
Okay, right.
తిను.
ఎట్లా ఉంది?
హైలైట్.
సూపర్ ఉందా?
సూపర్ ఉంది, అన్నీ కలిసినాయి.
వా వాన వా. మనం కూడా కొద్దిగా టేస్ట్ చేద్దాం.
నేను కూడా టేస్ట్ చేస్తా ఫస్ట్ తాగినప్పుడు ఇంకా.
ఇది guys, ఇది ఫిష్. బా, మీరు నిజం అనుకోరు, అబద్ధం అనుకోరు, కానీ ఎప్పుడు కూడా ఇట్లా కుదరలే. సూపర్ ఉన్నది.
మస్తు వచ్చింది.
సూపర్ సూపర్ ఉంది. అట్లనే కొద్దిగా
నిమ్మకాయ టేస్టింగ్ అలా కూడా వేరు గింత ఒక్క సుక్క.
ఈ నిమ్మకాయ ఉంది కదా, సరే ఉల్లిగడ్డ ఉంది కదా.
ఎక్కర్రా అది డిఏ.
సూపర్. మేము చేస్తున్న మన 2026లో ఇది ఫస్ట్ దావత్.
ఫస్ట్
Okay, cheers.
సగం.
చేర్స్. ఓకే.
ఏమనుకోకు.
బా, వేరే.